నీ బాధను అర్థం చేసుకునే వాళ్ళకి నీ విలువ తెలుస్తుంది. మిగతా వాళ్ళు కేవలం తీర్పు మాత్రమే చెబుతారు. అందుకే ఎప్పుడూ నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. ఎవ్వరూ నీ శాంతిని దోచుకునేలా అనుమతించకు. నీ జీవితానికి అసలు యజమాని నువ్వే. జీవితంలో ఒకరోజు అన్నీ సరిగ్గా ఉన్నట్లే అనిపిస్తుంది. మరుసటి రోజే అన్నీ తారుమారవుతాయి. అదే జీవితం. మార్పులను అంగీకరించగలిగినప్పుడు మాత్రమే నువ్వు నిజంగా బలవంతుడవుతావు. నువ్వు పడే కష్టం ఎవరికీ కనిపించదు. కానీ నువ్వు తప్పు చేస్తే అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఇతరుల మాటలకు కాదు, నీ పనికి ప్రాధాన్యం ఇవ్వు. నీ ఫలితమే నీకోసం మాట్లాడుతుంది. ఎవరైనా నిన్ను తక్కువ చేయవచ్చు, అంతేకాని నీ విలువను వారు నిర్ణయించలేరు. నీ విలువను నువ్వు ఎలా చూసుకుంటావో అదే ప్రపంచం నేర్చుకుంటుంది. నిన్ను నువ్వు గౌరవించు, ప్రపంచమంతా మారుతుంది. ఎంత మంచి మనసుతో ఉన్నా అందరూ నిన్ను అర్థం చేసుకోరు. అదే నిజమైన బాధ. కానీ నీ మంచితనం వదులుకోకు. ఇది నిన్ను ప్రత్యేకంగా నిలబెడుతుంది. జీవితం ఒక్కసారే వస్తుంది. కానీ అవకాశాలు చాలా వస్తాయి. అవి చిన్నవిగా కనిపించినా పట్టుకో. ఆ చిన్న అవకాశాలే పెద్ద భవిష్యత్తు నిర్మిస్తాయి. ముందుకు దూసుకుపో. నీ గతం ఎలా ఉన్నా నీ భవిష్యత్తు ఇంకా ఖాళీ పేజీ లాంటిదే. ఏం రాయాలో నువ్వే నిర్ణయించాలి. ఇతరుల మాటలు ఆ పేజీని చెడగొట్టనివ్వకు. మనసు బలంగా ఉంచు. బతకాలంటే అందరినీ గెలుచుకోవాల్సిన అవసరం లేదు. నీ మనసును నువ్వు గెలుచుకుంటే చాలు. మనసుకు శాంతి ఉన్న చోటే నిజమైన సంపద ఉంటుంది. అదే జీవితాన్ని అందంగా మారుస్తుంది. శాంతిని కాపాడుకో. ఎప్పుడూ నీ దగ్గర ఉన్నదానికి విలువ ఇవ్వు. కలలు తప్పు కావు, కానీ వాస్తవాన్ని మర్చిపోవద్దు. పది అడుగులు ముందుకెళ్లాలంటే ఒక్క అడుగు నేల మీద ఉండాలి. జీవితంలో కొన్ని మాటలు గాయపరుస్తాయి, కొన్ని మాటలు నయం చేస్తాయి. ఎప్పుడూ ఇతరులను నయం చేసే మాటలనే ఉపయోగించు. నీ మాటలోని మంచితనం వారి హృదయాల్లో నీ కోసం స్థానం కలిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏ కోట్ నచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.